బిహారీ వాజ్పేయి,
జిందాబాద్.
అటల్ బిహారీ వాజ్పేయి, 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 జోహార్ జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. అటల్ బిహారీ జోహార్.
జోహార్ జోహార్.
అటల్ జీ జోహార్.
జోహార్ జోహార్.
భారతదేశం మాజీ ప్రధానిగా పనిచేసి భారతరత్న అవార్డు గ్రహీత అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినం ఈరోజు. ఆయన ఈ దేశానికి ఒక కాంగ్రెసేతర ప్రధానమంత్రిగా మొట్టమొదటి ఐదు సంవత్సరాల పాటు పాలించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన ప్రధానమంత్రిగా దేశంలో సమూల మార్పులు. అప్పుడు ఆయన ప్రధానమంత్రి కాకముందు అటక్ నుంచి కటక్ వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నాలుగు హైవేస్ రోడ్లు ఉండేవి కాదు. ఆయన ప్రధానమంత్రిగా దేశం నలుమూలల హైవేస్ నిర్మాణం కానివ్వండి, అలాగే పేద ప్రజల కోసం అంత్యోదయ అన్న యోజన అనే పథకం పెట్టి ముప్పై ఐదు కేజీల బియ్యం ప్రతి కుటుంబానికి అందించే కార్యక్రమం తీసుకురావటం, అదేవిధంగా వృద్ధులకు ఉచితంగా పది కేజీలు అన్నపూర్ణ వంటి పథకాన్ని తీసుకురావటం, ఈ విధంగా పేద ప్రజల కోసం అనేక కార్యక్రమాల్ని ఆయన నిర్వహించటం జరిగింది. అలాగే గ్రామాల్ని గ్రామాల్ని కలుపుతూ ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పేరు మీదుగా ఆయన గ్రామాలని కలిపి అనేక గ్రామాలకి, అటవీ ప్రాంత గ్రామాలకు కూడా పక్కా రోడ్లు నిర్మాణం చేయటం జరిగింది. అలాగే రైతుల కోసం ఆయన ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డులు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా ఈ దేశంలో సమూల మార్పులు తీసుకురావడం. అదే కాకుండా భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నత స్థితికి, అంతకు ముందు వరకు భారతదేశానికి అనుభవం లేదు. కానీ మో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి పోఖ్రాన్లో అణు టెస్టులు చేసి భారతదేశానికి అణుబాంబుని అందించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన ప్రపంచ దేశాల కళ్ళు గప్పి ఏ దేశానికి తెలియజే తెలియకుండా భారతదేశానికి ఆయన ప్రకటించే వరకు భారతదేశం అణుబాంబు దేశంగా అవతరించిందని ప్రపంచ దేశాలకు తెలిసి వరకు కూడా, ఆయన ప్రకటించే వరకు తెలియని పరిస్థితి ఆ రోజు ఉంది. ఆ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశాన్ని ఒక ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నత స్థితికి.